రాష్ట్రంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు ఎన్నికలు జరిగిన విధానం. గతంలో సైలెంట్ ఓటింగ్ అనేది ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగేది, అది అందరూ తెలిసిన విషయమే. ఈరోజు ఏమంటారంటే మన తెలుగుదేశం నాయకులు, అంటే అందరూ కాదు కొంతమంది అవగాహన ఉండే లేక మాట్లాడే విధానం ఏంటంటే, సైలెంట్ ఓటింగు పర్సంటేజ్ పెరిగింది కాబట్టి తప్పకోకుండా మాకే బెనిఫిట్స్ అని చెబుతున్నారు. ఇక్కడ చిన్న విషయం మనం కరెక్ట్ చేయాలండి. సైలెంట్ ఓటింగ్ ఎందుకు జరిగిందంటే, ఇవాళ మేజర్ అగ్రకులాలైన అగ్రనాయకులు అంటే పెద్ద సామాజిక వర్గాలు ఇద్దరు కలిసి రాజకీయం చేస్తున్నప్పుడు మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు రోడ్డెక్కి ఓటేసే స్వేచ్ఛ మాకు మీరు ఇస్తారా? ఎవరు అదొకటి గుర్తించండి మీరు. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రోడ్డెక్కి ఓటేసి పబ్లిక్గా మేము చెప్పుంటే అప్పుడు తెలిసేది మీకు, కనీసం బెట్టింగ్లకు అర్థం కాదు కదా, టీడీపీ అనేది గాలి ఉండేది కదా. కానీ పక్కాగా చెబుతున్నా, రాజకీయం తెలిసినా తెలియకపోయినా మీ అందరికి అవగాహన లేకపోయినా సైలెంట్ ఓటింగ్ అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓట్లు వేసిన వారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైన మేమందరం ఓట్లు వేసి నమ్మకానికి విలువ అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ల ద్వారా తెలియపరిచాం. అది 4వ తారీఖున సాయంత్రానికల్లా మీకు తెలిసిపోద్ది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, మీరు అందరూ ఏంటంటే టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, బీజేపీ ఎవరైనా సరే మీరు ఏమంటారంటే చంద్రబాబు నాయుడు ఓటేయమంటలా, పలానా వ్యక్తులకు ఓట్లేయండి అని చెప్పారు తప్ప ఎక్కడ అడిగారు? మేము ఒకే ముక్క అడిగాం పబ్లిక్లో, జగనన్నకి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి ఓటేయని తప్ప పలానా ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేయమని చెప్పి, పలానా ఎంపీ అభ్యర్థికి ఓటేయమని చెప్పి రాష్ట్రంలో ఏ ఒక్క కార్యకర్త ఏ ఒక్క నాయకుడు అడగలేదు. ఇది ఒక సంచలనమైన మార్పు. అది ఇది చాలదా? ముఖ్యమంత్రి గారు ప్రజల్లో గుండెల్లో గూడయి కొలువైన ఒక దేవుళ్ళలాగా ఉన్నారంటే అసలు రాష్ట్రం మొత్తం ప్రతి పబ్లిక్ జగనన్న జగనన్న జగనే అంటున్నారు తప్ప ఏమైనా ఎమ్మెల్యే పేరు ఇక్కడ ఎత్తారా? అది చాలదా? సేమ్ మన ముఖ్యమంత్రి గారు గెలవటం, అసలు గెలుపు ఆటం పక్కన పెట్టండి, గెలుపు ఆటంలో ఆ బాక్సులోకి వెళ్ళి అది రేపు 4వ తారీఖు జరుగుతుంది. అసలు ఈరోజు మీరు ఒకసారి గమనించండి, అసలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఏ ఒక్క తలుపు తట్టండి, జగన్ అన్న అంటున్నారు తప్ప జగనన్నకి ఓటేసాం, ప్యాన్కి వేసాం, జగన్ అన్నారు తప్ప పలా ఎమ్మెల్యేకి అన్నారు ఎక్కడన్నా, పలానా ఎంపీ అన్నారు ఎక్కడన్నా? మీరు చూపించగలరా? అలా ఆ రకంగా అంత గొప్పగా ప్రతి వ్యక్తిలో గుండెల్లో ఎంత దూసిపోయాడండి. అలాంటి వ్యక్తికి ఓటమి ఉంటుందా? అసలు ఓటమి ఉంటుందా? చనిపోయేదాకా మళ్ళా రాజశేఖర రెడ్డిలాగా అతను అధికారంలోనే చనిపోవాలి తప్ప అతను గుండెల్లో కొలువైన దేవుడే ఆయన. వాడిపోవటం ఏంటి? అసలు వాడిపోవటం అనే సబ్జెక్ట్ అసలు మర్చిపోను. ఆయన ముఖ్యమంత్రి, ఆయన నాయకుడు. నాయకుడు అంటే ఏంటో చూపించాడు. రాజకీయ నాయకుడు, నాయకుడు తేడా చూపించాడు. నాయకుడు అంటే ఎలా ఉండాలి, ప్రజల గుండెల్లో కొలువైన రాజకీయ నాయకుడు అంటే మన టీడీపీ మన నాయకులు బ్యాచ్, కాసేపు గంటకో బ్యాచ్ మాట్లాడే మన కూటమి బ్యాచ్లాగా ఉండాలి. రాజకీయ నాయకుడు అంటే మనకేం వచ్చింది, మన కార్యకర్తలు మన ఎమ్మెల్యే ఎంత దోసుకోవాలని చెప్పేది మన టీడీపీ కూటమి బ్యాచ్. ఇక్కడ నాయకుడు జనాలకి ఏం పెట్టాలి, అక్కడ ఎమ్మెల్యే లేడు, సర్పంచ్ లేరు, ఎంపీ లేడు, ఎవరు ఏ నాయకులు లేడు. జనాలకి న్యాయం చేసేటప్పుడు నాయకత్వం అంటే పులివెందుల పులిబిడ్డ అని ఊరికి వెళ్ళా. అక్కడ పులివెందులలో కడప రాయలసీమ ఏరియాలో తెలుసు మీకు, ఆర్థికంగా ఒకప్పుడు వెనకబడిన ఏరియాలో ప్రతి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెడతాం ఎలా అని తెలిసిన ఏరియా నుంచి వచ్చిన వ్యక్తి అయ్యా జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డిని మీరు ఎలా కించపరిచే మాటలు మాట్లాడతారు? ఎదటి పేదవాడి కడుపు ఆకలిని తెలిసినవాడు కాబట్టి ఏ దళారులు లేకుండా డైరెక్ట్గా పథకాలని ప్రజల వద్ద చేరచిన గద్దయ్య. ఈరోజు మీరు రాష్ట్రంలో బాగా చర్చించుకునే నియోజకవర్గాలు ఒక 5 ఉన్నాయన్నమాట. ఒకటి కుప్పం, 2 మంగళగిరి, 3 పెనమలూరు, 4 పెడన, 5 పిఠాపురం. ఈ 5 నియోజకవర్గాలు అక్కడ నిలబడింది ఎవరయ్యా? ఇక్కడ నా ఎమ్మెల్యే అభ్యర్థి గారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఇప్పుడు రాష్ట్రంలో 170 సీట్లతో పాటు కూడా ఈ 5 నియోజకవర్గాలుగా నిలబడింది ఎవరో? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సింబలే అక్కడ. తప్పకోకుండా ఈ 5 కాన్స్టిట్యున్సీలు కూడా గెలవపోవటానికి కారణాలు మీ దగ్గర ఏమున్నాయి? మీరు పైరవీలు చేసి ఆ 10 మంది మాట్లాడినా తప్ప రేపు 4వ తారీఖు సాయంత్రానికల్లా ఈ 5 మంగళగిరి, పిఠాపురం, మన పెడన, పెనమలూరు, కుప్పం ఈ 5 నియోజకవర్గాలు తుడిచిపెట్టుకుని మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరు కూడా ఏకదమ్ము యమా కొట్టుడు కొట్టి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వటం జరుగుద్ది. దాంట్లో సమస్య లేదు.